Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. తిరుపతి జిల్లా తడ మండలం హిందూ ధర్మానికి, హిందూ దేవాలయాలకి రక్షణ కల్పించండి. దాదాపు ఒకటిన్నర సంవత్సరంల నుండి పూజలు జరుపుకుంటున్న శ్రీ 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 జగత్ చాముండేశ్వరి అమ్మవారికి సంకెళ్లు వేసిన కొంతమంది క్రైస్తవాదులు గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి గ్రామస్తులు చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం నిర్మించాలని నిర్ణయం తీసుకుని దేవాలయ నిర్మాణ పనులు చేసుకుంటున్న సమయంలో కొంతమంది మత వ్యతిరేకులు గుడి నిర్మాణ పనులు జరగకూడదు అని రెవెన్యూ అధికారులకు గ్రామ పంచాయతీ ప్రజలు సంతకాలు పెట్టినట్లు వారే ఆర్జీ వ్రాసి ఇచ్చి నిర్మాణ పనులు ఆపించారు. హిందువులకు రక్షణ కల్పించాలని, గుడి నిర్మాణ పనులు జరగడానికి అంగీకరించాలని రెవెన్యూ అధికారులను మనవి కోరుతున్న గ్రామ పంచాయతీ ప్రజలు.
వాళ్ళందరూ కలిసి మరి అమ్మవారి గుడిని ఆపాలని చూస్తున్నారు. మేము హిందూ హిందూ ప్రకారంగా అన్నీ చేస్తున్నాం అమ్మవారికి. కొంతమంది గిట్టని వాళ్ళు వచ్చి మా మీద దుష్ప్రచారాన్ని చేసి మనల్ని చాలా ఇబ్బంది పెడతారు. ఎక్కువ మంది హిందూ గుళ్ళుగా ఉండకూడదు అనేసి క్రిస్టియన్ వాళ్ళు ప్రచారంతో మనల్ని ఏ విధంగా చేస్తున్నారు. అందరికీ గ్రామస్తులకి, అందరికీ పెద్ద నాయకులకి, వాళ్ళకందరికీ మనల్ని హిందువులుగా గుర్తించి ఈ అమ్మవారి గుడిని ఏడగా నిర్మించాలనేసి మేము కోరుకుంటున్నాము.
ఈ అందరికీ నమస్కారం. ఒకటిన్నర సంవత్సరం నుంచి వైఎస్ కాంగ్రెస్లో నుంచి ఆపరేటంగా ఇది స్టార్ట్ చేసింది మేము ఇక్కడ. ఇప్పుడు టీడీపీ పార్టీలో వచ్చిన తర్వాత వైఎస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా ఏసు ప్రభులు వాళ్ళు వచ్చి హిందువులకి ఈ గుడి ఉండకూడదు అనేసి అపయంగా ఈ విధంగా చేస్తున్నారు. దీని గురించి మేము గట్టిగా చర్యలు తీసుకోవాలి.
కొంతమంది కలుసుకొని హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనే దాంతో క్రిస్టియన్ సంస్థలు కొన్ని ఉన్నాయి.
ఏసు ప్రభులు వాళ్ళే వాళ్ళే ఎక్కువ
వాళ్ళు ఈ హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని కొన్ని గుళ్ళు కూడా ఎత్తేయాలని చెప్పేసి అని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు.
ఈ విధంగా చేస్తున్నారు,
గుళ్ళకి వస్తుంటే కూడా గుళ్ళకి ఏంది మీరు వచ్చేది అని చెప్పేసి అని కూడా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
ప్రవర్తిస్తున్నారు.
కాబట్టి దయవుంచి ఆ మీడియా వాళ్ళు, ఆఫీసర్లు, అధికారులు ఈ గుడిని కట్టుకునేదానికి ప్రోత్సహించి పది మంది రోజు వంద మంది వచ్చి ఇరవై మంది ముప్పై మంది వస్తూనే ఉండాలి. వచ్చి ఏదో ఒకటి పూజలు చేసుకుని పోతున్న వాళ్ళని ఈ మధ్య చేస్తున్నారు. అది ఇబ్బంది, మా చాలా ఇబ్బందిగా ఉన్నది వచ్చే పోయే వాళ్ళ ప్రజలకి. కాబట్టి మీరు అధికారులు స్పందించి ఈ గుడికి కట్టుకునేదానికి అనుమతి ఇవ్వాల్సింది కోరుతున్నాము.
ఇది.